దేవుడే మనందరికీ సృష్టికర్త. ఇది నీకు అర్థం కావాలమ్మా, ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇది మీ అంతటా మీరు పుట్టలేదు, నేను మిమ్మల్ని మీరు సృజించుకోలేదు. మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, ఆయన మేపు గొర్రెలము, ఆయన వారం మనము. పదిహేడవ అధ్యాయం అపోస్తుల కార్యాల గ్రంథం, అపోస్తుల కార్యాలు పదిహేడు ఇరవై తొమ్మిది. కాబట్టి మనము దేవుని సంతానమయ్యుండి, కాబట్టి ఏంటంటే మనం ఎవరు? దేవుని సంతానమయ్యుండి మనుషుల చమత్కార కల్పన వలన మల్చబడిన, ఏంటిది ఏంటిది? మనుషుల చమత్కార కల్పన వలన మల్చబడిన బంగారమైనను బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలియున్నదని తలంపకూడదు. నిన్ను నన్ను పుట్టించింది మానవుడు తయారు చేసిన చమత్కారం అన్నాడు. అంటే ఏంటి? టాలెంట్. టాలెంట్తో తయారు చేసినటువంటి బంగారంతో విగ్రహాన్ని తయారు చేస్తాడు, వెండితో విగ్రహాన్ని తయారు చేస్తాడు, మట్టితో విగ్రహాన్ని తయారు చేస్తాడు. ఇదిగో వాటిని చూసి అవి నన్ను పుట్టించాయని మనము తలంపకూడదు. కనీసం ఆ ఆలోచనలో కూడా అది రాకూడదు. కాబట్టి ప్రియమైనటువంటి వాటిలో దైవత్వం లేదు, వాటిలో దైవత్వం లేదు. మనం క్రైస్తవ విగ్రహారాధన గురించి కూడా చూసాం, క్రైస్తవ విగ్రహారాధన గురించి కూడా చూసాం. దేవుని నమ్ముకున్నాం కానీ విగ్రహారాధన మీద మోజు, ఆ వ్యామోహం, ప్రేమ అది మనలో ఏమాత్రం కూడా తగ్గలేదు. అది తగ్గించలేదు, మనం తీసేయలేదు, అవి అలాగే ఉండిపోయినాయి. ముహూర్తం చూడడం మానలా, ఎదురు రావడం మానలా, పసుపు పూయటం మానలా, తోరణాలు కట్టడం మానలా, ఏం మానలేదు మనం. What kind of Christianity? ఎటువంటి క్రైస్తవ జీవితాన్ని మనం జీవిస్తున్నాం? విగ్రహ సంబంధమైనటువంటి ఆరాధన జీవితం ఇంకా నీలో ఉండిపోయింది. Please come out, please come out. ఆయన ఎవరు అనంటే నిన్ను సృజించిన వాడు. ఆయన ఎవరు అంటే నిన్ను పుట్టించిన వాడు. ఆయన ఆకాశానికి, సముద్రానికి, భూమికి, నీకు నాకు సృష్టికర్త అయి ఉన్నటువంటి దేవుడైనా, సృష్టికర్త అయి ఉన్నటువంటి దేవుడైనా. అది ఆ సత్యాన్ని ఆ రోజు ఓడలో ప్రయాణం చేస్తున్నటువంటి వారికి చెప్పాడు. ఓడలో.